హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని ఫైవ్ రూపీ కాయిన్స్ ఉన్నవి. అవేంటో నేను మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఫైవ్ రూపీ కాయిన్లే. పంతొమ్మిది వందల తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది దాకా కాయిన్ ముద్రించారు. పంతొమ్మిది వందల పది నుంచి రెండు వేల పది వరకు మదర్ తెరిసా అమ్మగారు చిహ్నాన్ని దీని మీద ముద్రించారు, చూడండి ఫ్రెండ్స్. స్వామి వివేకానంద పదమూడు వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల రెండు వరకు. ఈ కాయిన్ చూడండి ఫ్రెండ్స్, ఇది ముక్క లేసిపోయింది. ఇది అప్పటి ప్రింటింగ్లో తేడా లేకపోతే వేరే, అది అర్థం కాలేదు. రెండు వేల ఐదులో రెండు వేల మూడులో కాయిను. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.